హాయ్ ఫ్రెండ్స్, ఈ అవ్వ నంద్యాల డిస్టిక్ ఆళ్లగడ్డ గవర్నమెంట్ హాస్పిటల్ పక్క స్ట్రీట్లో కూర్చొని ఉంది. ఈ అవ్వను వాళ్ళ బంధువులు, వాళ్ళ వాళ్ళు వచ్చి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారంట. అవ్వకు ఊరికి పోనీకి తెలుసు, కానీ అవ్వ ఊరికి వెళ్ళేదానికి డబ్బులు లేవంట. పాపం చాలా బాధపడుతూ కూర్చొని ఉంది. అందుకే నాకు తోచిన సహాయం అవ్వకు చేశాను.
రూపాయలు చాలు అవుతుంది. అదే 3 రూపాయలు, 4 రూపాయలు.
వాళ్ళ ఊరికి వెళ్ళడానికి 70 రూపాయలు అవుతుందని చెప్పింది అవ్వ. నా దగ్గర ఉన్నటువంటి నా ఖర్చులకు ఉంచుకున్న డబ్బులు 100 రూపాయలు ఉన్నాయి. ఆ 100 రూపాయలు అవ్వకి ఇచ్చేసాను. ఆ అవ్వ తీసుకుని ఊరికి వెళ్ళమని జాగ్రత్తగా చెప్పి వెళ్ళమని చెప్పాను. అవ్వ చాలా సంతోషించింది. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ యొక్క చిన్న సబ్స్క్రిప్షన్ నాకు కొండంత బలాన్ని ఇస్తుంది. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తాను. ప్లీజ్.